ఏంటమ్మా స్టోరీ కావాలా? సరే, గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నారంట. ఇది మనం జనరల్గా వినే సామెతే కదండి. దాని గురించి ఒక స్టోరీ చెప్తాను ఈరోజు. జనరల్గా ఇంతకుముందు పాతకాలంలో ఏంటంటే గుమ్మడికాయలు పండించడం అనేది చాలా కష్టంగా ఉండేది రైతులకి. రైతులు కష్టపడి గుమ్మడికాయలు పండిస్తూ ఉంటే ఎవరో ఒకరు ఆ దొ గుమ్మడికాయలన్నింటినీ దొంగిలించేసేవారు అనమాట. ఇదేంటిది, ఎవరు దొంగిలించేస్తున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు వాళ్ళు. అప్పుడు ఏంటంటే ఊరు పెద్ద దగ్గరికి వెళ్తారు. ఏమండి, మేము చాలా కష్టపడేమో గుమ్మడికాయలు పండిస్తున్నాము, కానీ ఆ దొంగ ఎవరో తెలియట్లేదు, మా గుమ్మడికాయలన్నీ దొంగిలించేస్తున్నాడు అని చెప్తారన్నమాట. అప్పుడు ఊరు పెద్ద బాగా ఆలోచించి ఏం చేస్తాడంటే, సరే ఈ దొంగని ఈజీగా మనం కనిపెట్టేయచ్చు. ఎలా అంటే ఆ దొంగ రోజు గుమ్మడికాయని తన భుజం మీద పెట్టుకునే కదా వెళ్తాడు. సో అలా పెట్టుకుని వెళ్ళడం వల్ల అతని భుజం మీద గుమ్మడికాయ అంత సొట్టు ఉంటుంది. అది ఎవరికైతే ఉందో వాళ్ళే దొంగ అంటాడు. అది అన్న వెంటనే ఆ జనాల్లో, ఆ రైతుల్లో ఒక ఆయన ఆయన భుజం నిజంగానే సొట్టబడిందో ఏంటని చూసుకుంటున్నాడు అన్నమాట. వెంటనే అది గమనించినటువంటి ఊరు పెద్ద ఇతనే దొంగ అని ఫైండ్ అవుట్ చేస్తాడు. ఇదండి గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నారంట అనే దానికి స్టోరీ అన్నమాట. సో మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే please like, subscribe my channel. Thank you.